సో ప్రెసెంట్ మీరు చూసినటువంటి ఈ టాయ్స్ వచ్చేసి just starting from four hundred rupees అనమాట. సో ఒకసారి చూసుకోవచ్చు, పిల్లల్ని అట్రాక్ట్ చేసేందుకు గాను ఆ ఎప్పుడో అంతరించిపోయినటువంటి డైనోసార్ ని వీళ్ళు ఎలా అంటే లైక్ ఇందులో వాటర్ పోస్తే స్మోక్ జనరేట్ అండ్ సాంగ్స్ కూడా వస్తుంది. అండ్ that ఇది కూడా రిమోట్ కంట్రోల్ అనమాట. సో ఎంఆర్పి కాస్ట్ లో అయితే వీళ్ళైతే ఇస్తా ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్ టాయ్. ఇది కూడా ఎలిఫెంట్ టాయ్ పిల్లలకి కాస్తంత ఆడుతూ పాడుతూ నేర్చుకునే విధంగా దీని అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక దీని హోల్సేల్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అండ్ ఇవే కాదండి, అండ్ మరెన్నో కూడా ఆ, పిల్లలకి సంబంధించినటువంటి గిఫ్ట్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఒకసారి మనం చూసుకోవచ్చు. ఇది వచ్చేసి టాకింగ్ టాయ్. సో ఇక దీని కాస్ట్ వచ్చేసి మీరు తెలుసుకోవచ్చు అండి, జస్ట్ వన్ ట్వంటీ రూపీస్కి వీళ్ళైతే టాకింగ్ టాయ్ని ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే మార్కెట్లో ఎక్కడా లేని విధంగా జై చాముండ టాయ్స్ దగ్గరలే ఆల్మోస్ట్ మార్కెట్ రేట్తో పోల్చుకుంటే టెన్ పర్సెంట్ వీళ్ళైతే డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తూ కూడా ఆ షిప్పింగ్ అయితే వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ప్రెసెంట్ ఇది వచ్చేసి లేడీస్ సెక్షన్ అనమాట. సో లేడీస్కి అయితే ఇంట్లో చాలా అట్రాక్టివ్గా ఆడుకోవడానికి అయితే వీళ్ళకైతే ఆ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాల్స్ కూడా జై చాముండ టాయ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ that starting వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. టాయ్స్ వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ టాయ్ వచ్చేసి చాలా రియలిస్టిక్గా అటు ఇటు ఫోల్డబుల్గా ఉన్నటువంటి ఈ టాయ్ వచ్చేసి జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అండ్ అంతేకాకుండా చిన్నపిల్లలు అట్రాక్టివ్గా ఆడుకునేటువంటి ఆ డాక్టర్ కిట్ జస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. ఎక్కడ లేని విధంగా జస్ట్ మన జై చాముండ టాయ్స్ లభిస్తా ఉంది.